హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Fashion Home. ఈరోజు వచ్చేసరికి Guntur వైష్ణవి క్లాత్ మార్కెట్లో ఉన్నటువంటి ఆ షాప్ నెంబర్ సెవెంటీ టూ ఏకి అయితే వచ్చేసామండి. వీరి షాప్ నేము శ్రీకృష్ణ శారీస్. అండ్ వీరి దగ్గర వచ్చేసరికి హోల్సేల్గా శారీస్ అనేది అవైలబిలిటీ ఉంటాయండి. సో కలెక్షన్ అయితే మాత్రం అవసరం ఉంటుంది. సో ఏమాత్రం లేట్ చేయకుండా ఈరోజు వీడియోలో ఉన్నటువంటి కలెక్షన్ ఏంటనేది చూసేద్దాం రండి.
నమస్తే అండి శ్రీకృష్ణ గారు.
ఈరోజు స్పెషల్ ఏంటి?
ఏంటి ఇవాల్టి స్పెషల్?
ఎండలు బాగున్నాయి కదా,
మామూలు కదా, హాట్ హాట్గా ఉన్నాయండి.
నేను లోపలే కూర్చుంటున్నా.
అవును, బయట ఆహా చక్కగా సేఫ్గా అక్కడ కూర్చుండిపోతున్నారు అయితే.
నా ప్లేస్ నా ప్లేస్ అదే.
ఓకే
యాక్చువల్గా అయితే నా ఫస్ట్ బిజినెస్, తర్వాత రెండోది సినిమా. నాకు
ఓకే. ఇప్పుడు కొత్తగా ఏమైనా సినిమాలు వచ్చాయండి లేదా?
పది రోజుల నుంచి బందిగానే అయిపోయింది, పిల్లలు లేరు మా పిల్లకాయలు.
ఓకే, వచ్చారు వాళ్ళు.
వీడియో అయిపోగానే వెళ్ళిపోతా సినిమాకి.
ఓకే ఓకే, ఇవాళ స్పెషల్ అదనమాట. సో మన సబ్స్క్రైబర్స్కి ఏం స్పెషల్ ఇస్తున్నారు సార్?
మన షాప్ ఓపెనింగ్ కదా, మీకు చెప్పలేము, మీకు సారీ, మీకు కూడా చెప్పలేదు మేడం.
షాప్ ఓపెనింగ్ ఎక్కడ? అది కేరళ అన్నారు నిన్న మొన్న అనుకున్నాం కదా, ఈ రోజా ఓపెనింగ్?
కేరళలో ఈరోజు ఈరోజు పదో సంవత్సరం మంది అక్కడ మంచి సూపర్ చేస్తున్నాడు.
ఓకే ఓకే ఓకే
తర్వాత అన్నయ్య రమ్మన్నాడు, నీ కేరళ ఇది, నా కేరళ ఇది అన్న.
ఓకే ఓకే
ఎందుకంటే పది సంవత్సరాలు అయిపోయింది కేరళ అంటే, కేరళ పుట్టిన పేరు ఇదే,
ఆహాహా ఓకే ఓకే. కేరళ పుట్టిన పేరేంటి? ఇదా? ఆ శారీస్ దా? ఓకే ఓకే, కరెక్టే. మనకు రోజు.
కేరళ పుట్టిన రోజు,
ఓకే ఓకే, అర్థమైంది.
అర్థమైంది కదా.
ఓకే
అందుకనే పదో మంది కేరళలో పదో వీడియో, అక్కడ పదో సంవత్సరం,
ఓకే, పదో సంవత్సరం.
ఇక్కడ పది చీరలు కొంటే ఒక చీర ఫ్రీ.
ఓకే, ఆఫరా ఈరోజు? పది చీరలు కొంటే ఒక చీర ఫ్రీ. సూపర్ సూపర్.
పదో సంవత్సరం పదో వీడియో, పది చీరలు కొంటే ఒక చీర ఫ్రీ.
పదో సంవత్సరం కాబట్టి ఓకే, నైస్ నైస్ నైస్.
కేవలం సండే వరకే ఇది ఈ ఆఫరు.
Only Sunday అంటే ఇవాళ ఫ్రైడే అండి, మీకు ఈరోజు రిలీజ్ అవుతుంది. ఇక్కడ నుంచి మీకు సాటర్డే సండే మాత్రమే ఉంటుంది.
మళ్ళీ ఇంకోటి కూడా ఉంది, పదివేల చీరలు వచ్చినాయి, అన్ని పది అంకే
పదివేల చీరలు స్టాక్ అవైలబిలిటీ ఉంది. ఓ ఓకే, అన్ని పదండి, total complete ten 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 ten. Okay, అప్పుడు మీరు ఆఫర్ కూడా పదో తారీఖు దాకా ఇవ్వాలి కదా, మరి ఆదివారంతో ఆపేశారు.
అంతే.
ఓకే, సండే వరకు ఇచ్చారండి. బట్ మీ అందరికీ కూడా తెలుసు, మోస్ట్ ట్రెండింగ్లో ఉన్నటువంటి శారీస్ మనకు కేరళ కుట్టి శారీస్ అండి. సో ప్రజెంట్ మనకు అవైలబిలిటీలో సార్ చెప్పినట్లుగా ఎన్ని ఉన్నాయి? పదివేల శారీస్ ఉన్నాయి. బట్ లిమిటెడ్ అనే చెప్తాను నేనైతే మాత్రం, ఎందుకంటే ఎన్ని ఎంత చేసినా ఎన్ని చేసినా వీరి దగ్గర అయితే చాలా లిమిటెడ్గానే ఉంటాయండి. సో కలెక్షన్ ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు.
ఐదున్నర నుంచి ఆరున్నర
ఐదున్నర నుంచి ఆరున్నర.
డిపాజిట్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
Okay okay, price
No exchange, no return. కేవలం రెండు వందల అరవై ఐదు రూపాయలు, సేమ్ ప్రైస్.
రెండు వందల అరవై ఐదు రూపాయలు.
ఐటమ్ మాత్రం అర్పించిన ఐటమ్.
ఓకే, సూపర్ అండి. ఈసారి మంచి మంచి కలెక్షన్స్ వచ్చి ఎవరు మిస్ చేసుకోవద్దు. వీటిలో మీకు ప్యూర్ కాటన్ ఉంటుంది, అండ్ పట్టు ఉంటుంది, అండ్ అలాగే జూట్ ఉంటుంది, లెనిన్ ఉంటుంది. ఇలా మీకు రకరకాల ఫ్యాబ్రిక్స్ అనేది కూడా అవైలబిలిటీ ఉంటాయండి. That cost అయితే మాత్రం హోల్సేల్ ప్రైస్ అండి. సార్ చెప్పినట్లుగా అర్పించే ఐటెం అనమాట అలా. సో ఆల్రెడీ దీనికి టైటిల్ మీ అందరికీ కూడా తెలుసు, కేరళ కుట్టి శారీస్. ఇంకా కొత్తగా ఏం పెడతారు సార్, ఇక సార్ చాయిస్ అనమాట, కొత్తగా ఏం టైటిల్ పెడతారు అనేది. ఇది మనకు ప్యూర్ వైట్లో కావాలనుకుంటే ఈ విధంగా.
మరి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పరా కేరళకి?
దేనికి కేరళ కుట్టి శారీస్కి పుట్టినరోజు శుభాకాంక్షలు అండి. సో మీరు కూడా విష్ చేయండి, శారీస్కి విష్ చేస్తున్నాం మనం ఈరోజు. ఇది ఆల్ ఓవర్ శారీ అండి. ఇది వచ్చేసరికి super. And next beautiful sari, white and purple colour combination వస్తుంది. Nice. And next beautiful sari అండి, సూపర్. ఈ శారీ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, సూపర్గా ఉన్నటువంటి కాంబినేషన్ అనేది వస్తుందండి. అండ్ ఇది మనకు కలర్ చేంజ్ అవుతుంది. నైస్. అండ్ మరొక beautiful colour combination, super. And next beautiful sari కూడా చూద్దాం. ఇది మనకు గోల్డ్, ఏమంటారంటే లైట్ గోల్డ్ కలర్ అండి. కస్టమైజేషన్కి బాగుంటుంది, శారీ పర్పస్కి బాగుంటుంది, ఎలా అయినా కూడా కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. ఇంకా డైలీగా యూజ్ చేసుకునేదానికి కూడా. ఈ శారీ మనకు గంగా జమున బార్డర్ వస్తుందండి. లైక్ ఖాదీ ప్రింట్స్ ఉంటాయి కదా, ఖాదీ కలెక్షన్ ఎలా ఉంటుందో అలా ఉంది ఈ శారీ అయితే, చాలా బ్యూటిఫుల్గా ఉంది. మరొక బ్యూటిఫుల్ శారీ అండి, కాంబినేషన్ సూపర్ కలర్ కాంబినేషన్ వస్తుంది. And next beautiful colour combination, super. ఏదైనా కూడా మీకు సేమ్ కాస్ట్ అనేది ఉంటుంది. నచ్చిన శారీని చక్కగా టిక్ మార్క్ చేయండి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ శారీ అండి, ఈ కలెక్షన్ కూడా చాలా బాగుంది. అండ్ మరొక బ్యూటిఫుల్, ఇది మనకు రోజ్ గోల్డ్ వస్తుంది అనమాట. నైస్. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ, చెక్స్ వస్తుంది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్, మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. సో ఇవన్నీ కూడా మనకు మోస్ట్లీ ఎక్కువ వైట్ కాంబినేషన్లో ఉంటుంది, వైట్ are gold లేదు.
ఈ డిజైన్ ఇప్పుడు చూసారా?
ఈ ప్రత్యేకంగా ఈ పదివేల కలెక్షన్లో కొత్త కొత్త డిజైన్స్ అయితే యాడ్ అయ్యాయండి.
మరి ప్రత్యేకంగా తెప్పించా.
That cost అయితే మీకు సేమ్ కాస్ట్ అనమాట. లాస్ట్ టైం ప్రీవియస్ వీడియోస్లో మిస్ అయిన వాళ్ళందరూ కూడా ఈసారి తప్పకుండా మీరు ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. కలెక్షన్ ఇలా బోలెడంత కలెక్షన్ మీకోసం వెయిట్ చేస్తూ ఉందన్నమాట, వెయిట్ చేస్తూ ఉంది.
ఇంకా పైన షాపులు కూడా ఉన్నాయి. ఇంకా
సో ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ కలర్ అండి. నెక్స్ట్ వైట్, లైట్ కొర కలరు మిక్స్ అవుతుంది దీనికి వచ్చేసరికి. ఇది కంప్లీట్ కొర కలర్లోనే జరీ బార్డర్ అనేది వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. చూడండి ఎంత అఫీషియల్గా ఉందో శారీ అయితే మాత్రం సూపర్ ఉంటాయండి కట్టుకుంటే ఈ శారీస్. ఏదైనా కాటన్ బ్లౌజ్ని ప్యారప్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇది ఎల్లో మరొక బ్యూటిఫుల్ కలర్. నచ్చిన శారీ మీద చక్కగా టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ లైన్స్ వస్తాయండి, అడ్డగీతలు విత్ వీవింగ్ బార్డర్ అన్నమాట. నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ, అలవ శారీ అంతా కూడా ఫ్లవర్ ప్యాటర్న్లో వచ్చిందండి. పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు వస్తుంది. నైస్, సూపర్ ఉందండి డిజైన్ అయితే.
అసలు శ్రీకృష్ణ శ్రీకృష్ణ అంటే వింతలోకమే.
అవును, అదొక సముద్రం అండి. నేను ప్రతిసారి చెప్తూనే ఉంటాను. కలెక్షను చూసే కొద్దీ ఇంకా అంత ఉంటుంది అనమాట. రీసేల్ పర్పస్కి అయితే చక్కగా మీరు షాప్ని విజిట్ చేసి హ్యాపీగా తీసేసుకోవచ్చండి. అండ్ బ్లౌజ్ ఇలా మనకు. ఓకే, సూపర్. ఉన్నది ఉన్నట్టు చెప్తారు, జెన్యున్గా సేల్ చేస్తారు. సో ఎవరికి ఎలాంటి ఇబ్బంది ఉండదు ఇక్కడ నుంచి కలెక్షన్ తీసుకుంటే. అండ్ నెక్స్ట్ బ్యూట్
ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాం కాబట్టి మాల్ తొందరగా వెళ్తుంది బయటికి.
అవును, ట్రస్టెడ్గా ఉంది కాబట్టి పీపుల్ కూడా అంత త్వరగా చక్కగా నమ్ముతున్నారు. వారి నమ్మకాన్ని ఎప్పుడూ కూడా ఒమ్ము చేసుకోలేదండి నిజంగా. ఇక్కడ నుంచి అయితే మాత్రం ఏదో చెప్తారో అదే, మిస్ప్రింట్ అంటే మిస్ప్రింటే, డ్యామేజ్ అంటే డ్యామేజ్, అందులో నో డౌట్ అనమాట. అండ్ నెక్స్ట్ కాంబినేషన్ అండి, నైస్. అండ్ మరొక beautiful colour combination. Next beautiful sari అండి, సూపర్ ఉంది.
కొద్దిగా మిస్టేక్ వచ్చింది చూడండి,
ఇది మిస్టేక్, కస్టమైజేషన్కి తీసుకోవచ్చు మీరు, లైక్ బాగుంటుంది.
లాంగ్ ఫ్రాకులకు కానీ దేనికైనా.
ఇది మనకు బెనారస్లో అనమాట, కాస్ట్లీ శారీ అండి. And next beautiful colour combination, super. ఇది కంప్లీట్ వైట్ వస్తుంది, ఎంబోస్ డిజైన్ అండి. ఓకే, ఇలా మనకి ఎంబోస్ డిజైన్ వస్తుంది. కలర్స్ మీకు వన్ బై వన్ వేస్తూనే ఉన్నారు చూడండి. నచ్చిన శారీ మీద చక్కగా టిక్ మార్క్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ వీవింగ్, కంప్లీట్ వీవింగ్లో ఉంది శారీ. ఇది మనకు ఖాదీ టైప్లో వస్తుందండి. మరొక beautiful collection, nice. And next beautiful sari అండి, టెంపుల్ బార్డర్తో కొరా కలర్ వచ్చింది, సూపర్ ఉంది. ఇది పింక్ అండి, కడ్డీ బార్డర్ వస్తుంది బేబీ పింక్కి. సేమ్ మనకు పీచ్ కలర్ కాంబినేషన్ అదే ప్యాటర్న్లో. ఇది మనకు నిలువు స్ట్రైప్స్ వచ్చాయి విత్ కడ్డీ బార్డర్ అనేది వస్తుంది. సూపర్ కలెక్షన్ అండి నిజంగా. ఈ సారీ కలెక్షన్లో అయితే మాత్రం కొత్త కొత్త మోడల్స్ ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ అండి, ఇది కూడా చాలా బాగుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ, ఆల్ ఓవర్ బుట్టి వస్తుంది. ఇది గోల్డ్ జరీ లైన్స్ వచ్చాయండి, నైస్. అండ్ మరొక beautiful colour combination, super. Pochampally design వస్తుందండి దీనికి వచ్చేసరికి. నెక్స్ట్ శారీ అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ. సో నచ్చిన శారీ మీద చక్కగా టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. ఇది grey colour combination, silver grey వస్తుంది, వైట్ కలర్, నైస్. మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, సూపర్.
And next rare colour combination. మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ కూడా చూద్దాం. డిజైన్ లైన్స్ ఇలా వస్తుంది. అలవా శారీ ఇలా. నెక్స్ట్ కంప్లీట్ వైట్ మీద జరీ అండి. And next beautiful sari అలవరు బుట్టి అన్నమాట. సూపర్. పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు, బ్లౌజ్ ఇలా. ఓకే, నైస్ కలెక్షన్ చూడాలే కానీ మీ ఓపిక.
రన్నింగ్లో రాసేయండి, రెండు వచ్చి రెండు లాక్ చేసేయండి.
ఓకే, సో కలెక్షన్ మీ ఓపిక అండి, చూడాలే కానీ అసలు మామూలుగా కాదనమాట ఇవి వచ్చేసరికి. నెక్స్ట్ కలెక్షన్, అవును చూస్తూనే ఉంటారు, మీకు లేదు <laughs> చూస్తూనే ఉంటారు, ఎన్ని శారీస్ పెట్టినా చూస్తూనే ఉంటారు అనమాట.
మీకు ఓపిక ఉంది, కస్టమర్కి ఓపిక ఉంది, నాకు లేదు.
ఇది రోజ్ గోల్డ్ వచ్చిందండి బోర్డర్ వచ్చేసరికి. సేమ్ రోజ్ గోల్డ్లోనే మరొక డిఫరెంట్ డిజైన్. ఒక శారీ ఓపెన్ చేస్తున్నారు చూడండి, చాలా బాగుంది ఈ శారీ అయితే, మంచి షైనీగా ఉంది. ఓకే, అలవ శారీ, నైస్. చాలా చాలా అఫీషియల్గా కాస్ట్లీగా ఉంటాయండి ఈ శారీస్ వచ్చేసరికి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు, మంచి ఆఫర్. నైస్. వీడియోనైతే స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి, కలెక్షన్ చాలా బాగుంటుంది. మీకు నచ్చిన శారీ మీద చక్కగా టిక్ మార్క్ చేయండి, స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి పంపించి ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, ఈ డిజైన్ వచ్చేసరికి చాలా బాగుంది.
మన దగ్గర కొరియర్ లేట్ అవుతుందండి, సెవెన్ డేస్.
కొరియర్ కొంచెం లేట్ అవుతుంది, గమనించండి. ప్రతి ఒక్కరి దగ్గర ఇదే అండి, ఎందుకంటే ఎలక్షన్ కోడ్ ఉంది, కొంచెం చెక్కింగ్ అనేది ఎక్కువ ఉంటుంది. అండ్ అలాగే సమ్మర్ కదా, సో
కొంతమంది లోకల్ వచ్చే వాళ్ళు యాభై చీరలు వంద చీరలు కొంటున్నారు. వెళ్ళేటప్పుడు బిల్లు అడిగి తీసుకోండి, మీకు ప్రాబ్లం ఉండదు.
బిల్ అవును
ఎందుకంటే మీరు ఇళ్ళ దగ్గర అమ్ముకుంటారు కాబట్టి మీకు తెలుసు, అది మీ ఊళ్ళో తెలుసు, డిపార్ట్మెంట్ తెలియదు వాళ్ళకి.
అవును ఎలక్షన్ పర్పస్ అనుకుంటారు.
వాళ్ళు జస్ట్ అనుకుంటారు ఎందుకు ప్రాబ్లం ఎందుకమ్మా అంటే, వాళ్ళు తప్పు పడతలా, వాళ్ళు వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు, మన లెక్క మనం మనం ఉండాలి.
సో బిల్లు తీసుకెళ్తే ప్రాబ్లం ఉండదు, వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు. అవును, మనం పర్ఫెక్ట్గా ఉండాలి.
అది అది
మనం బిల్లు తీసుకెళ్ళిపోయామంటే మన పర్పస్ చెప్పొచ్చు, వాళ్ళకి ఇబ్బంది ఉండదు.
అది
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ అండి, చాలా బాగుంది ఈ డిజైన్ కూడా. మరొక కలర్ కాంబినేషన్ వస్తుంది, nice. And next beautiful design, lines వస్తాయండి. సో ఏదైనా కూడా సింగిల్ శారీ కూడా మీకు సేమ్ కాస్ట్కి ఇవ్వడం జరుగుతుంది. ఇంకా బల్క్గా కావాలన్నా కూడా హ్యాపీగా మీరు తీసేసుకోవచ్చండి. ఇంకా మీరు షాప్ని విజిట్ చేసినట్లయితే కలెక్షన్ హ్యాపీగా చూసేసుకొని చూస్ చేసుకొని తీసుకోవచ్చండి. ఇంకా రీసేల్ పర్పస్కి అయితే బోలెడంత కలెక్షన్ ఉంది కాబట్టి మోడల్కి వచ్చి ఒక ఐదు ఐదు తీసుకెళ్ళిపోయినా మీకు మంచి ప్రాఫిట్తో పది కొంటే ఒకటి ఫ్రీ ఉంది కాబట్టి హ్యాపీగా ఒకటి బోనస్ అండి.
పది కొంటే ఒకటి ఫ్రీ
సార్ అది ఆఫ్లైన్ ఆన్లైన్ ఇద్దరికి కదా, ఎవరికైనా ఒకటి, అందరూ సమానమే సార్కి వచ్చేసరికి.
ఎవరికైనా ఒకటి,
మీరు ఆఫ్లైన్లో తీసుకున్నా ఆన్లైన్లో తీసుకున్నా పది కొనండి, ఒకటి ఉచితంగా పొందండి, ఆ కాన్సెప్ట్లో ఉందన్నమాట.
సండే వరకే.
ఓన్లీ సండే టూ డేస్ మాత్రమే ఆఫర్ మీకు వచ్చేసరికి. Nice. And next beautiful leafy pattern design వస్తుందండి. And next beautiful colour combination, super colour combination. Next beautiful sari అండి, చాలా బాగుంది ఈ డిజైన్ కూడా. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ గ్రే కలర్లో వచ్చింది. నెక్స్ట్ పెద్ద పెద్ద బాల్ టైప్లో వచ్చిందండి ఈ డిజైన్ వచ్చేసరికి. నైస్. ఇది కూడా చూస్తున్నారు కదా ఎంత బాగుందో ఫ్యాబ్రిక్ అయితే మాత్రం మంచి ఫైన్ క్వాలిటీ వస్తుంది. శారీ పర్పస్కైనా కస్టమైజేషన్కైనా దేనికైనా కూడా హ్యాపీగా మీరు తీసేసుకోవచ్చు అండి. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్. సో మీకైతే part one part two release అవుతుందండి ఈరోజు కేరళ కుట్టి శారీస్లోనే. సో ఏది కూడా మిస్ చేసుకోవద్దు. మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ వస్తుంది. Nice. And next beautiful colour combination, super. The వైట్లో పెద్ద బార్డర్ వస్తుందండి ఇలా. Okay, next beautiful colour combination. అదేంటి మేడం ప్రతిదీ బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ అంటున్నారు అనుకుంటారేమో, అట్లానే ఉన్నాయండి ప్రతిదీ కూడా.
బంగారమేగా,
సో ఒకటి చూసి ఇది బాగుంది అనుకునేప్పుడు ఇంకొకటి వేస్తే ఇది చూడండి ఎంత బాగుందో. ఎంబోస్ డిజైన్ వచ్చిందండి, సెల్ఫ్ ఎంబోస్ డిజైన్, సూపర్ ఉందండి డిజైన్ వేర్గా. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ, నైస్ కలెక్షన్, అద్దరిపోయే కలెక్షన్, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్, కడ్డీ బోర్డర్ వస్తుంది. ఇది క్రష్ లాగా ఉందండి మోడల్, మనకు చాలా బాగుంది. శారీకి బాగుంటుంది, కస్టమైజేషన్ పర్పస్కి కూడా సూపర్ కలెక్షన్ అనమాట. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, ఈ డిజైన్ కూడా సూపర్ డిజైన్ అనేది వస్తుంది. నైస్. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తారు. ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా మీకు షిప్పింగ్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. డిజైనర్ వేర్ శారీస్ మీకు లైక్ వీటిల్లో లెనిన్ ఉంటుంది, జూట్ ఉంటుంది, సిల్క్ ఉంటుంది, కేరళ కాటన్ మిక్సింగ్ శారీస్ అండి ఇవన్నీ కూడా. సో కంప్లీట్ మీకు శారీస్ వచ్చేసరికి బయట మీకు fifteen hundred two thousand worth ఉన్నటువంటి శారీస్ అనేది ఇప్పుడు మనకు వచ్చేసరికి మంచి హోల్సేల్ ప్రైస్లో ఉన్నాయండి. అండ్ అలాగే పది చీరలు కొన్న వారికి ఒక చీర గిఫ్ట్గా కూడా ఇస్తున్నారనమాట. సో మంచి ఆఫర్ మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. అండ్ అలాగే మనం లాలీపాప్ అని చెప్పేసి ఫ్యాబ్రిక్స్ చేసాం కదండి, వాటిల్లో మీకు లిమిటెడ్ స్టాక్ ఉంది. ప్రజెంట్ కూడా ఈరోజు కూడా అవైలబిలిటీలో కొంచెమే ఉన్నాయండి.
కొద్దిగా ఉన్నాయి.
సో త్వర త్వరగా వాటిని కావాలనుకున్న వాళ్ళు తీసుకుని, అసలు అదైతే బెస్ట్ ప్రైస్ అండి. త్రీ హండ్రెడ్ రూపీస్కి మీకు ఎన్ని మీటర్లు కావాలో మీరే సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. కస్టమైజేషన్కి చాలా బాగుంటాయి అవి వచ్చేసరికి, ఇంపోర్టెడ్ క్వాలిటీ అనేది వస్తుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి, వైట్ అండ్ గోల్డ్ వస్తుంది డిజైన్ వచ్చేసరికి. సో కలెక్షన్ సూపర్ కలెక్షన్ ఉంటుందండి. ఇది మంచి grey colour with orange colour combination అనేది ఉంటుంది. Nice. And next beautiful gold colour combination.